ఉంది. తర్వాత మన ఆలోచనలు కూడా కొంచెం ఆలోచన వరవడి కూడా తక్కువ అవుతుంది. That mean the fastness of your thinking also gets reduced. For thinking also gets reduced. అది.
వ్యాయామం చేసేది ఏంటంటే, మీరు ఏమి ఆహారం తింటారు పర్ఫెక్ట్గా జీర్ణమయ్యలేదు. అది పర్ఫెక్ట్గా బర్న్ అయితే మాత్రం 100% ఎనర్జీ మీకు దొరుకుతుంది. లేకపోతే 50%, 60%, 30% దొరుకుతుంది. రెస్ట్ ఉండేది టాక్సిన్గా మీ బ్లడ్లో ఉంటుంది. ఎప్పుడు బ్లడ్ టాక్సినేటెడ్ అవుతుంది, అది మీ మెదడుకు పోయినప్పుడు ప్యూరిఫైడ్ ఎనర్జీ దొరికేలేదు మీ మెదడుకు. ఇంప్యూరిఫైడ్ ఎనర్జీ ఎప్పుడు దొరుకుతుంది? మీ థాట్స్ బికమ్ నెగటివ్, మీ ఆలోచనలంతా నెగటివ్గా వస్తుంది. దానికే పవిత్రమైన ఆహారం, సాత్విక ఆహారం తీసుకుంటే మీ బ్లడ్ ప్యూర్గా ఉంటుంది. ప్యూర్ బ్లడ్ తీసుకొని ఆ మెదడు ఏమి ఆలోచనలు చేస్తుంది, అది పర్ఫెక్ట్ థాట్గా ఉంటుంది, పాజిటివ్ థాట్. పాజిటివ్ థాట్కు పవర్ జాస్తి, నెగటివ్ థాట్కు పవర్ జాస్తి. Negative thought in negative way, positive thought in a positive way. Why should we create a negative thought unnecessarily?
Directions are different way.
Take a good food, do some good exercise, go for a walk, do some indoor exercise, go for a jogging, cycling, swimming. అంత వ్యాయామం ఏది చేస్తే కూడా మీ దేహం లోపల ఉండే రక్తం లోపల ఉండే ఆ టాక్సినేటెడ్ మెటీరియల్స్ అంతా బర్న్ అవుతుంది. అది బర్న్ అయితే బ్లడ్ ప్యూర్ అవుతుంది. ప్యూర్ బ్లడ్ మెదడుకు పంపించి మీరు ఆలోచనలు చేస్తే పర్ఫెక్ట్ ఆలోచనలు వస్తుంది, లేకపోతే ఆలోచనలు పర్ఫెక్ట్ రాదు. This is the main cause. Secondary, వ్యాయామం చేసేటప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ స్ట్రీమ్ లైన్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఒక్కొక్క సెల్లుకు బ్లడ్ పోయి తలుపుతుంది వ్యాయామం చేస్తే. లేకపోతే obstruction because of the toxins, it won't move forward.
That is second reason. Third reason, మీరు ఏమి శ్వాసం బ్రత్ చేస్తారు, గాలి లోపల పోతుంది, బయట వస్తుంది, బ్రీతింగ్, దాంట్లో ఆక్సిజన్ ఉంది, కాస్మిక్ ఎనర్జీ ఉంది, పంచభూతాలు ఉంది. అది పర్ఫెక్ట్గా ఒక్కొక్క సెల్లుకు పోయి తలుపుతుంది వ్యాయామం చేస్తే. ఎప్పుడు సెల్లుకు పర్ఫెక్ట్ ఫుడ్ దొరుకుతుంది, the life span of the cell will be pulled for some more years. You don't die quickly, you don't become so old quickly. You always look like a 18-20 years boy, although you are 60 years. You can get another marriage. అంత పవర్ ఉంది వ్యాయామం చేస్తే. మీరు చూడండి, వ్యాయామం చేసేవాళ్ళు వాళ్ళ ముఖం చూస్తేనే ఒక రమ్యం, ఒక తేజస్. అది ఎలాంటే వ్యాయామం చేస్తారు, ప్రాణాయామం చేస్తారు, యోగాభ్యాసాలు చేస్తారు. బ్లడ్ ప్యూరిఫైగా ఉంటే మీరు అందంగా ఉంటారు. ఎలాంటే దేహం టాక్సిన్ లేదు లోపల, అంత ప్యూర్గా ఉంది. Your face will glitter like anything because of the Tejas. So these are all the basic reason వ్యాయామం చేసేది. Main reason for telepathy, you get a pure blood to get a pure thought. If your blood is impure, if your thought is pure, your thought will become impure. మంచి వాటరు, చెడిపోయిన వాటరు రెండు మిక్స్ చేస్తే మంచి వాటరు చెడిపోతుంది. బ్లడ్ చెడిపోయింది, toxinated blood, thought purified thought, రెండు మిక్స్ అయితే purified thought will become negative thought.